అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank you so much.
rajamahendravaramలో Sathya Sai drinking water supply కార్మికులు ఆందోళన. rajamahendravaram లాలా చెరువు సమీపంలో Shri Sathya Sai drinking water supply project CBWS స్కీమ్లో పనిచేస్తున్న కార్మికులు తమ న్యాయమైన డిమాండ్ల కోసం 17వ రోజు కూడా అర్ధనగ్న ప్రదర్శనతో సమ్మెను కొనసాగించారు. తమకు రావాల్సిన 19 నెలల జీతాలు, 25 నెలల పీఎఫ్, ఈఎస్ఐ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఆర్డబ్ల్యూఎస్ ఈఈ ఆఫీస్ వద్ద నిరవధికంగా ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వం తమ సమస్యలను పట్టించుకోకపోవడం దారుణమని కార్మికులు వాపోయారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కాంట్రాక్టు బిల్లులు చేసినా చేయకపోయినా కార్మికులకు న్యాయం చేయడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అగ్రిమెంట్లో కాంట్రాక్టర్ బిల్లు చేసినా చేయకపోయినా కార్మికులకు జీతాలు చెల్లించాలని స్పష్టంగా పొందుపరిచి ఉన్నప్పటికీ అధికారులు కాంట్రాక్టర్కు వత్తాసు పలుకుతూ తమకు అన్యాయం చేస్తున్నారని కార్మికులు ఆరోపించారు. చట్టాలు కాంట్రాక్టర్లకు అనుకూలంగా ఉంటున్నాయే తప్ప కార్మికులకు న్యాయం చేయడంలో వెనకబడిపోతున్నారని వారన్నారు. అయితే న్యాయం జరిగే వరకు తమ పోరాటం కొనసాగుతుందని కార్మికులు స్పష్టం చేశారు. ఈ పోరాటంలో భాగంగా వారు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా అర్ధనగ్న ప్రదర్శనతో నిరసన తెలిపారు.
Puttamuri Veerababu, Shri Sathya Sai drinking water project నేను ఆపరేటర్గా పనిచేస్తానండి. మేము గత 20 సంవత్సరాల బట్టి నుంచి కూడా ఈ సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ని నమ్ముకొని సుమారుగా 53 కార్మికులు మేము ఈస్ట్ గోదావరిలో పనిచేస్తున్నామండి. అయితే మాకు గత 19 నెలల బట్టి నుంచి జీతాలు లేక మేము చాలా ఇబ్బందికి గురయ్యి తప్పని పరిస్థితుల్లో మేము సమ్మెలోకి వెళ్ళడం జరిగిందండి. ఈరోజు 17 రోజు అండి. 17 రోజుల బట్టి నుంచి మేము రాజమండ్రి ఆర్డబ్ల్యూఎస్ ఈ గారి ఆఫీస్ దగ్గర మేము ఇక్కడ పని చేయడం జరుగుతుందండి. ఇది సమ్మె చేయడం జరుగుతుంది. అయినా సరే ఇప్పటి వరకు సంబంధించిన అధికారులు కానీ కాంట్రాక్టర్ కానీ ఎవరో మా యొక్క చూసిన నాదుడే లేదండి. కనీసం మీ బాధ ఏంటి, మీ సమస్య ఏంటి అనే అడిగిన వ్యక్తి ఎవరో కూడా లేరండి. మా దీనికి ఈ ప్రాజెక్ట్ సంబంధించి చైర్మన్గా వ్యవహరిస్తున్న జిల్లా కలెక్టర్ గారు కూడా ఎవరో కూడా మా సమస్య మీద ఎవరో ఇప్పటి వరకు స్పందించలేదు. కానీ ఏదన్నా అధికారులు అడుగుతుంటే మా బిల్లు అవ్వాలి, బిల్లు అయితే ఇస్తాను అనే సమాధానం చెప్తున్నారండి కాంట్రాక్టర్ కూడానే. ఇప్పుడు బిల్లు అయ్యి గవర్నమెంట్ ఇచ్చేంత వరకు వేచి చేయకుండా ఉండటానికే కాంట్రాక్ట్ అనే వ్యక్తి పెట్టుకోవడం జరిగింది. బిల్లు అయినా అవ్వకపోయినా కాంట్రాక్ట్ అనే వ్యక్తి మాకు సంబంధించిన మాకు కార్మికులకు ప్రతి నెల 5వ తారీఖు 20వ తారీఖు కల్లా పిఎఫ్ కట్టాలని అగ్రిమెంట్లో ఉన్నా సరే, అంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్ చేసుకున్న ఒప్పందాన్ని కూడా వ్యతిరేకిస్తూ కాంట్రాక్ట్ కూడా మాకు జీతాలు ఇవ్వని పరిస్థితి ఇక్కడ ఉందండి. మేము అయినా సరే మేము ఇక్కడ 17 రోజులు పట్టించి 3 రోజులు పట్టించి వర్షాలను కూడా లెక్క చేయకుండా వర్షాలు కూడా మేము సమ్మె చేస్తున్నాం. అయినా సరే ఎవరు కూడా పట్టించుకోవడం లేదు, మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ప్రజలు కూడా చాలా దిక్కున ఈ త్రాగునీటికి బాగా అలవాటు పడిపోయారండి. ఈ వాటర్ లేక ప్రజలు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మాకు కూడా ఫోన్ చేసి ఎప్పుడు వాటర్ ఇస్తారు ఏంటని ఎన్నోసార్లు అడుగుతున్నారు. వాళ్ళకమ్మా మాకు జీతాలు ఏమమ్మా ఇది పరిస్థితి అని చెప్తే వాళ్ళు కూడా చాలామంది సంబంధించిన అధికారులు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. పదే పదే బిల్లు అవుతేనే ఇస్తాం లేకపోతే ఇవ్వం అనే ధోరణిలో కాంట్రాక్ట్ వ్యవహరిస్తున్నాడండి. ఈరోజు 17 రోజు సమ్మె సందర్భంగా మా కార్మికులందరం కూడా అర్ధనగ్న ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రదర్శించడం జరిగిందండి. నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని ఇప్పటికైనా సరే సంబంధించిన అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ స్పందించి మాకు రావాల్సిన 19 నెలల జీతాలు, ఈఎస్సీ, పిఎఫ్ కూడా త్వరగా ఇప్పించవలసి కోరుచున్నాం. మాకు జీతాలు ఇప్పించిన వెంటనే మేము మా యొక్క విధులకు వెళ్ళి మేము హాజరయ్యి ప్రజలకు త్రాగునీరు అందించడం జరుగుతుందని పత్రిక ముఖంగా మేము తెలియపరుస్తున్నాం.
పేరు శేషారావు అండి. నేను సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టులో పనిచేయడం జరుగుతుంది. గత 20 సంవత్సరాల నుంచి సత్యసాయి డ్రింకింగ్ వాటర్లో పనిచేయడం జరుగుతుందండి. మా కార్మికులు 52 మంది. మేము గత 17 రోజుల నుంచి ఆర్డబ్ల్యూసీ ఈగార్ ఆఫీస్ దగ్గర రాజమండ్రిలో సమ్మె చేయడం జరుగుతుందండి. 17వ రోజు అయిన ఈరోజు మా కార్మికులందరం 52 మంది కూడా అర్ధనగ్న ప్రదర్శన చేసి ప్రభుత్వానికి, అధికారులకి అందరికీ కూడా నిరసన తెలియపరచడం జరిగిందండి. కానీ డిపార్ట్మెంట్ వారు కానీ మీ ఆర్డబ్ల్యూసీ అధికారులు కానీ ఎవరు కూడా స్పందించడం లేదండి. మేము ఈ సమ్మెను ఇంకా ఉధృతం చేద్దారని అనుకుంటాం జరుగుతుందండి. మాకు స్టేట్ యూనియన్ నాయకులు రాయుడు సీన్ గారు కూడా నిన్న మా శిబిరాన్ని సందర్శించి మాకు మద్దతు తెలుపుతూ రాబోయే 10 రోజుల్లో ఈ సమస్యను పరిష్కరించలేకపోతే స్టేట్ వైజ్గా ప్రతి మొత్తం 564 స్కీముల నుంచి కూడా లెటర్లు ఇచ్చి డిపార్ట్మెంట్కి తాగునీటి పథకాన్ని అన్ని దిక్కులా కూడా ఆపిచేస్తామని చెప్పడం జరిగిందండి. మీడియా ద్వారా తెలియపరిచారండి. మా సమస్యని వెంటనే పరిష్కరించి ప్రజలకి వెంటనే నీరు అందించి అందరికీ కూడా ఆరోగ్యపరంగా కాపాడాలని ప్రభుత్వాన్ని మీడియా మిత్రుల ద్వారా తెలియపరచడం జరుగుతుందండి.
Please subscribe our channel AP Power News.